నమస్కారం. ఈరోజు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారు ఆలయ కమిటీ చైర్మన్గా బాధ్యతలు ఈరోజు స్వీకరించడం జరిగింది. గతంలో స్థానిక మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆలయ కమిటీ చైర్పర్సన్గా వ్యవహరించారు. తర్వాత నేను ప్రమాణ స్వీకారం అనంతరం ఈరోజు పాడేరులో ఉన్నటువంటి శ్రీ మోదమాంబ అమ్మవారి ఆలయంలో ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. రేపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆలయ అభివృద్ధికి మరింత కృషి చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధాన కార్యదర్శిగా శ్రీ కోటిబాబు నాయుడు గారిని కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. అలాగే కమిటీని కూడా త్వరలో ఈ పది రోజుల్లో కూడా ప్రకటించే కార్యక్రమం కూడా చేస్తూ ఆలయ కమిటీ ద్వారా ఆలయ అభివృద్ధికి దోహదపడతాం, కృషి చేస్తాం. ఈ మోదకొండ అమ్మవారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అటువంటి ఆలయం కాబట్టి ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులందరూ కూడా వస్తూ ఉంటారు. గతంలో ఇక్కడ చేసినటువంటి ఉద్యోగాలు చేసినటువంటి చాలా మంది ఉద్యోగులు వేరే ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు కారణంగా వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి కూడా ఇక్కడ పాడేరు అమ్మవారి ఆలయానికి వస్తుంటారు. కాబట్టి ఇక్కడ విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భక్తుల మనోభావాలకి ఎటువంటి దెబ్బతీసే విధంగా ఉండకుండా చూసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కమిటీ అనేది ఈ పది రోజుల్లో ప్రకటించడానికి సిద్ధం చేస్తున్నాం. Thank you, thank you so much.